పెనుగొండలోని అఖిల భారత ఆర్యవైశ్య శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పీఠాధిపతిగా tenali సాలిగ్రామ మఠం పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద స్వామీజీ నియమితులయ్యారు. పెనుగొండ సత్రం కమిటీ సభ్యులు ఈ మేరకు tenaliలో ప్రకటించారు.
స్థానిక సుల్తానాబాద్ ఇండస్ట్రియల్ ఎస్టేట్లోని నంబూరి వెంకటకృష్ణమూర్తి కార్యాలయంలో శనివారం సాయంత్రం నిర్వహించిన సమావేశంలో పెనుగొండలోని అఖిల భారత ఆర్యవైశ్య శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సత్రం కమిటీ సభ్యులు పాల్గొన్నారు. శ్రీ ప్రజ్ఞానంద స్వామీజీతో పాటు సాలిగ్రామ మఠం ట్రస్ట్ సభ్యులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ tenali సాలిగ్రామ మఠం పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద స్వామీజీని పెనుగొండలోని అఖిల భారత ఆర్యవైశ్య శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పీఠాధిపతిగా నియమించడం జరిగిందని చెప్పారు. వారి సేవలు తమకు ఎంతో అవసరమని తెలియజేశారు. ఈ సందర్భంగా బాలస్వామీజీకి పలువురు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెనుగొండ సత్రం అధ్యక్షుడు పిఎస్ గోవిందరాజులు, కార్యదర్శి K Krishna, vice president S Satish, సభ్యులు నాగేంద్ర కుమార్, tenali సాలిగ్రామ మఠం అధ్యక్షుడు నంబూరు వెంకటకృష్ణమూర్తి, కార్యదర్శి రావూరి సుబ్బారావు, కోశాధికారి గోపు రామకృష్ణ, ఉపాధ్యక్షులు పెనుగొండ వెంకటేశ్వరరావు, సంయుక్త కార్యదర్శి కోన వెంకట నాగేశ్వరరావు, ఆర్యవైశ్య వాసవి సత్ర సముదాయాల అధ్యక్షులు దేవకి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దలు గోవిందరాజు గారు అంతా వచ్చి జయలక్ష్మి మాతృమండలి సభ్యులందరినీ కలిసి ఆయన స్వామివారిని తీసుకెళ్తారు అడుగుతుంటే మాకు మా తల్లిదండ్రులు కోల్పోయినంత అప్పుడు ఎంత బాధపడ్డామో అందుకని ఎక్కువ బాధపడుతున్నాం ఇప్పుడు. అయినా సరే మంచి మా ఇక్కడ కన్నా పెద్ద కార్యక్రమానికి వెళ్తున్నారు కాబట్టి అది మా సంతోషం. వెళ్ళినా కూడా మా tenali పట్టణ వాసుల్ని, tenali అందరినీ గమనిస్తూనే ఉంటారని ఆశిస్తూ.
మళ్ళీ ఆ పీఠానికి ఎవరైతే కరెక్ట్గా ఉంటారు ఏంటి అని ఈ 3 నెలల నుంచి అన్వేషిస్తూ బాలస్వామి గారు అయితే దానికి తగిన న్యాయం చేస్తారు, ఆ పీఠం అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు అడగటం, ఇక్కడ బాలస్వామి గారి పీఠానికి భక్తులు శిష్యులు చాలామంది ఉన్నారు. ఆయన ఏ కార్యక్రమం చేసినా కోట్లాది రూపాయలు ఖర్చు అయినా వెనక ముందు ఆడకుండా చాలా బాగా చేస్తుంటాడు. అందువల్ల వాళ్ళకి ఆ ట్రస్ట్ వారికి నమ్మకం కుదిరింది. అందువల్ల ఈరోజు ఆ పీఠానికి అధ్యక్షులుగా బాలస్వామి గారిని నియమించి వారి యాక్సెప్టేషన్ కోరటం జరిగింది. స్వామివారు కూడా దానికి అంగీకరించారు. వారికి ఎలాంటి లోటు లేకుండా.
మన కులదైవమైన శ్రీ ఆర్యవైశ్య కులదైవమైన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి క్షేత్రమైన పెనుగొండలో క్షేత్రానికి మన బాలస్వామీజీ గారిని పీఠాధిపతిగా అడిగారు.
అరే ఎక్కడున్నావు? డ్రైవర్ ఉంటే వచ్చాడా? డ్రైవర్ ఉంటే
మరి వారు మన tenali విడిచిపోవటం మాకెవరికి పూర్తిగా మనస్కరించకపోయినా మన ఆల్ ఇండియా ఆర్యవైశ్య కులదేవత అయిన పెనుగొండలో వేయించేసిన అమ్మవారి పీఠానికి వెళ్తున్నారు కాబట్టి ఇంతకన్నా ఎంతో ఉన్నతంగా అక్కడ కార్యక్రమాలు చేస్తూ ఆ పీఠ ఉన్నతికి కృషి చేసి మన tenaliకి మంచి పేరు తెస్తారు బాలస్వామీజీ గారు. అలాగే మనం కూడా మన tenaliలో కూడా వారి ఆధ్వర్యంలో.
పరమ పూజ్య శ్రీ శ్రీ స్వామి కృష్ణానందపురి స్వామి వారు 3 మాసాలకి పూర్వంగా బ్రహ్మలీనమయ్యారు. ఆ స్వామివారు చాలా అత్యంత ఆప్తులు మన tenaliకి కూడా అందరికి తెలిసిందే. ఆ స్వామివారి యొక్క అనుగ్రహము చాలా విశేషంగా అందరికీ లభించడం జరిగింది. ఆ స్వామివారు మేము బాల్యంలో ఉన్నప్పటి నుంచి కూడా tenali రావటము, అలాగే పెనుగొండకి మీరు ఉండాలి బాలస్వామి అని అడుగుతుంటే లేదు స్వామి అని చెప్పడం జరుగుతుంది. కానీ స్వామివారు నా చివరి కార్యక్రమం నువ్వే చేస్తావని చెప్పన్నారు. అదేవిధంగా స్వామివారు అలా మాట అడగటము, తర్వాత వారు ఎవరికి చెప్పకపోయినా గోవిందరాజు వారు మమ్మల్ని సంప్రదించటం, వెళ్ళి ఆ యొక్క ఉత్తరాధికారిగా బాధ్యత ఆ గురువు గారే అందించి వారి యొక్క ధర్మ కార్యక్రమాన్ని కూడా చేయించారు. అలాగే ఆ గురువు యొక్క ఆశీర్వచనంతో, జగదాంబిక యొక్క ఆశీర్వచనంతో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పెనుగొండ జన్మస్థాన ఆత్మార్పణ క్షేత్రమైన క్షేత్రానికి గురుగారి తర్వాత మరలా వారి యొక్క ప్రియ శిష్యులైన అనువుగా ఉంటున్న మేము మాకు ఆ స్థానం రావటం కూడా చాలా విశేషము. అలాగే ఈ tenali పట్టణ ప్రాంతం వాసులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చాలా గర్వకారణంగా చెప్పాలి.
అమ్మ కరుణిస్తా యావ మతం వాళ్ళైనా యావ కులం వాళ్ళైనా వస్తే అక్కడ అమ్మ కోరుకుంటే వాళ్ళది ఒక కోరికలు తీరుతా వస్తూ ఉంది. చాలా ఇన్సిడెంట్స్ ఉంది. ఒకే ఒక ఇన్సిడెంట్స్ చెప్తాను. ఒక అతనికి 24 సంవత్సరాల డాక్టర్ ఉండేది. ఆమెకి క్యాన్సర్ స్టేజ్ 3 ఎంటన్ డయాగ్నోసిస్ అయిండే, లంగ్ క్యాన్సర్. డాక్టర్స్ చెప్పిండ్రి స్టేజ్ 4 నెక్స్ట్ లాస్ట్ అవుతుంది, స్ప్రెడ్డింగ్ స్టార్ట్ అవుతుంది, ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలలు బతకొచ్చు అని.